ఏదైతే మనకు పలమనేరు పట్టణంలో
కొంచెం పైకి.
ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది.
మా ఇంక తోసేస్తాను అందరిది.
ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణలపైన తగు చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా ముందుంటుంది. అక్రమ లేఅవుట్లో ఇంతకుముందే గతంలోనే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం. రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్, అవకాశం కూడా ఈరోజు ప్రజలు ఉపయోగించుకునే వరకు చేసుకోవచ్చు. సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే
సార్, ఎవరన్నా చేసుకున్నారా సార్ ఇంతవరకు?
కొంతమంది ఏమో ఇండివిజువల్ ప్లాట్స్ చేసుకున్నట్టుంది, డీటెయిల్స్ రావాలి రిపోర్ట్. అలాగే ఎవరు కూడా మన పట్టణంలో, ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటి జనసాంద్రత పెరుగుతుంది, ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది. ప్రజలందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది.
సార్, మాజీ ఎమ్మెల్యే గారు.
మన పట్టణం.